మన అందరి కోసం మన తెలుగు న్యూస్.
నా తమ్ముడు, వీళ్ళందరూ నాకు కూడా నాతో కలిసి నా దగ్గర ఉన్నాడు, శంషీర్తో ఉంటాడు మా తమ్ముడు శంషీర్తో. అదేవిధంగా లాల్ భాష ఏదో చిన్న గొడవ ఏదో పడినారు, ఏదో మాటలు మాటలు. కాకపోతే ఏం జరిగినా వీళ్ళు పార్టీకి పార్టీ క్రమ క్రమశిక్షణ కట్టుబడిన మనుషులు. ఏదో మాట మాట చిన్న చిన్న పెరిగిండొచ్చు, బట్ వీళ్ళు ఎవరు ఏం మనసు ఏం లేవు. వీళ్ళంతా మా కుటుంబం. ఇది ఒక మాట వచ్చినా పోయినా మనం కొంత కలిసి ఉంటాం. కొంతమంది దీనికి అదనంగా తీసుకొని దానికి రాంగ్ ట్రాక్ తీసుకొని పోతాను. ఎమ్మెల్యే మరి అండ్ అనుచరులు అని రాశారు. చాలా ధన్యవాదాలు. పాపం మీకేం న్యూస్ దొరకలే ఈ మధ్య, ఏది దొరికింది మీరు ఏదో బ్లాస్ట్ చేసారు, ట్రై చేశారు. ఉన్న నా తమ్ముడు, వీళ్ళందరూ నా కుటుంబం. ఇలా మా ఎవరిలో ఏం తేడా ఉండదు. అవన్నీ ఎవరేం చేసే అవసరం లేదు. దయచేసి మీ మీ స్థానాల్లో మీరు పరిమితం ఉండండి. ఏమి ఇంకా ఇవన్నీ ప్రజలకి ఏదైనా మంచి చేసేది ఆలోచన చేస్తాం కానీ ఇదంతా చెత్త. ఓకే.
వాళ్ళు మాట్లాడతారు.
ఉమ్. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశము డిసెంబర్ పదకొండో తారీఖు ఆ, ఆంధ్రప్రదేశ్ మత్స్యకార సహకార సంఘాల ఆప్కాబ్ చైర్మన్గా నాలుగు వందల పదిహేడు జీవోతో బిఎస్ నవీన్ కుమార్ అని కర్నూలు వ్యక్తికి ఆ, మత్స్యకార సమైక్యలో ఈ చైర్మన్గా కొనసాగమని నాన్ ఎఫ్సిఎల్గా నోటిఫికేషన్గా జారీ చేసింది గవర్నమెంట్. చేసిన వెంటనే ఇతను ఆరు నెలల వరకు నాన్ ఎఫ్సిఎల్గా ఆప్కాబ్లో కొనసాగొచ్చని నోటిఫికేషన్. తర్వాత ఎనీ టైం ఎప్పుడైనా మీరు ఎలక్షన్ పోవచ్చని పదమూడు జిల్లాల్లో చైర్మన్స్ ఉంటారు, ఫిషరీస్ చైర్మన్స్ ఉంటారు. ఆ చైర్మన్స్ అంతా కూడా ఆప్కాబ్ అతన్ని ఎన్నుకుంటారు, నామినేటెడ్ బాడీ కాబట్టి. అప్పుడు వీళ్ళు నిన్న నోటిఫికేషన్ ఏడో తారీఖు జారీ అయింది. నిన్నటి రోజున ఆ, ఆంధ్రప్రదేశ్ మత్స్యకార మెయిన్ ఆఫీస్ అన్నమాట, సెంట్రల్ ఆఫీసులో నిన్న ఎలక్షన్ జరిగి ఎలక్షన్ ఆఫీసర్గా నోడల్ ఆఫీసర్ అందరూ కలిసి ఎలక్షన్ స్టార్ట్ చేశారు. మొత్తం మా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మత్స్యకారులందరూ కూడా ఏకమయ్యి ఏ ఒకే వ్యక్తిని ఎన్నుకోవాలని, ఒక పార్టీలోనే వీళ్ళిద్దరు కూడా నవీన్ కానీ యాదగిరి రాంప్రసాద్ అని వీళ్ళిద్దరు పోటీ పడుతున్నారు. వీళ్ళిద్దరిలో కూడా ఒకే మనిషి ఎవరో ఒకరు మీరు ఇదేగాలండి, ఇద్దరు ఇద్దరు కూడా కూటమి ప్రభుత్వానికి చెందిన వాళ్ళు కాబట్టి అధిష్టానం నిర్ణయించిన వ్యక్తిని యాదగిరి రాంప్రసాద్కి ప్రకటించింది. అతన్ని కొనసాగించాలని ఒక నిర్ణయానికి రావడము, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మత్స్యకారులందరూ కూడా చైర్మన్లు పదమూడు జిల్లాలలో కూడా పదకొండు మంది ఒకేసారి నామినేషన్ ఎవరు అవకాశం లేకుండా పదకొండు మంది ఓటర్స్గా ఉండడము, ఈ అభ్యర్థి ఒకరు పన్నెండు మంది కలిసి ఒక అతన్ని కూడా ఏకీగ్రీవంగా కడపకు చెందిన రాయలసీమ వ్యక్తి, కడపకు చెందిన యాదగిరి రాంప్రసాద్ గారిని నిన్న ఎన్నుకోవడం జరిగింది. ఆ ఎన్నికల అధికారి కూడా ధృవీకరించి ఆయన ఎన్న ఏకీగ్రీవాన్ని నిర్ధారించి ఆయనకు కొనసాగించారు. ఆప్కాబ్ చైర్మన్గా కొనసాగారుగా నిన్న నిర్ధారించడం జరిగింది. దానివల్ల ఇప్పుడు ముందు మేము కూడా ఇక్కడ నుంచి రాయలసీమ అయితే కర్నూలు అయితే బిఎస్ నవీన్ ఉండాలని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆప్కాబ్ అతనికి వస్తే మా రాయలసీమ వ్యక్తి మాకు సంతోషం అనేసి. ఇప్పుడు పూర్తి కాలంలో ఐదు సంవత్సరాలు, ఇది నామినేటెడ్ పది కాదు, మామూలుగా ఎలక్షన్ బాడీ కాబట్టి ఐదు సంవత్సరాలు ఆప్కాబ్లో కొనసాగుతారు. పక్కన మా జిల్లా కూడా అప్పుడైతే కర్నూలు జిల్లా ఉండింది చివరిగా, ఇప్పుడు మా పక్క జిల్లాని కడప జిల్లాలో రాంప్రసాద్ గారికి కూడా రావడం మాకు సంతోషకరము. మేము బెస్త సంక్షేమ సంఘంలో ఉన్నాము. అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు నేను. మాకు ఆప్కాబ్లో ఎవరు వచ్చినా కూడా మాకు హర్షిస్తాం. ఎందుకంటే రాయలసీమకి ఇంతవరకు ఎప్పుడు కూడా ఆప్కాబ్ రాలేదు, కోస్తా వాళ్ళకి పోతా ఉంటుంది. ఈసారి వచ్చినప్పుడు మాకు సొసైటీలన్నీ బలోపేతం అవుతాయి, వాళ్ళ వల్ల మేము అభివృద్ధి చెందుతామని మాకు కోరిక. అలాంటిది మాకు వీళ్ళిద్దరు కూడా రెండు కళ్ళు లాంటి వాళ్ళు. రాంప్రసాద్ రావడం కూడా హర్షించదగ్గ విషయము. ఇంకా ఇలాంటి ఇది ఉత్కంఠానికి తెరబడిందని మేము సంతోషిస్తున్నాం. అందుకని ఈయన రాంప్రసాద్ కూడా తెలుగుదేశం పార్టీలో ఆ మామూలుగా ఈ సాధికారత, స్టేట్ సాధికారత కన్వీనర్గా పనిచేసినాడు. పార్టీకి చాలా కష్టపడినాడు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా ప్రతిపక్షంలో కడప జిల్లాలో ఉండి కూడా పోరాటాలు చేశారు. అందుకని వీళ్ళని గుర్తించి నారా చంద్రబాబు నాయుడు గవర్నర్ ముఖ్యమంత్రి వాళ్ళు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు, తర్వాత లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు, ముఖ్యంగా ఏమంటే మాకు మా జాతి ముద్దుబిడ్డ కొల్లు రవీంద్ర గారు, ఎక్స్చేంజ్ గనుల శాఖ మినిస్టర్ గారు ఎనుకుండి ఈ కార్యక్రమం అంతా కూడా రాంప్రసాద్కే ఇది ఇవ్వాలని చెప్పేసి ఎవరో మా వాళ్ళే ఉండాలి రాయలసీమలో, ఒకసారన్నా రాయలసీమకు ప్రాతినిధ్యం కల్పించాలని ఆయన ముందు ఎన్నుకుండి అన్నీ చేసి ఆయనకు ఇవ్వడం జరిగింది. ఆయనకి కృతజ్ఞతలు. మా సామాజిక వర్గానికి కాకినాడ ఎమ్మెల్యే గారు వనమాడి వెంకటేశ్వరరావు గారు కూడా దీనికి సాయశక్తులా కృషి చేశారు. నాయకుడు గారు జనసేన పార్టీ ఎమ్మెల్యే గారు నాయకుడు నరసాపూర్ ఎమ్మెల్యే గారు కూడా దీనికి కృషి చేశారు. చాలా మంది అందరూ కృషి చేసి పార్టీకి మీరు ఇద్దరు కూడా రెండు కళ్ళు లాంటి వాళ్ళు, ఎవరో ఒకరు ఉండాలంటే రామ్ రాంప్రసాద్ గారికి ఎన్నిక చేసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అందువల్ల ఆయన కృతజ్ఞతలు, ఆయన ధన్యవాదాలు చెప్పి పదమూడు జిల్లాల చైర్మన్లు కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఒక తూరిగా ఎలక్షన్ జరగకన్నా ఇనామినేషన్ జరగడము చాలా సంతోష విషయము. అందుకని గవర్నమెంట్ కృతజ్ఞతలు తెలుపుతూ రాంప్రసాద్కి ఇచ్చిన దానికి ఆయనకు శుభాకాంక్షలు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మత్స్యకారులందరూ కూడా శుభాకాంక్షలు, వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు తమ్మిరెడ్డిపల్లి కృష్ణమూర్తి, రాయలసీమ గంగపుత్ర బెస్త సంక్షేమ సంఘం ఫౌండర్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గంగపుత్ర బెస్త సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిగా నేను పనిచేస్తూ ఉన్నాను. బెస్తలం మేము, గంగపుత్రులము. గంగమ్మ మా కులదైవము, చేపలు మా జీవనాధారాలు. కేంద్రంలో ఉన్నటువంటి ఎన్ఎఫ్డిబి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆప్కాబు, ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ఆత్మ ప్రాజెక్టులు అంతా ఉన్నాయి. ఇప్పుడు గత ప్రభుత్వంలో నామినేటెడ్ పోస్టు వేసినా కూడా ఒక్క రూపాయి కూడా మత్స్యకారులకు ఇచ్చింది లేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి బడుగు బలహీన వర్గాల వెనుకబడిన తరగతులకు చెందిన బెస్తలకంతా ఈ కూటమి ప్రభుత్వం న్యాయం చేసిందని చెప్పి ఈ ఎన్నికల ద్వారా తెలుస్తూ ఉన్నది. మాలో మాలో పోటీలు లేకుండా మేమే ఏకగ్రీవంగా చేసుకొని ఎన్నిక కావడము చాలా శుభసూచకము. రాయలసీమలో ఉండే మొట్టమొదటిసారిగా ప్రభుత్వము ఒక బెస్త కమ్యూనిటీకి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త యాటగిరి రాంప్రసాద్ గారికి చైర్మన్ పదవి రావడము చాలా శుభసూచకము. అందుకు మేమంతా సంతోషిస్తూ ఉన్నాము. కింది స్థాయి నుండి యాటగిరి రామప్రసాద్ గారు చాలా కష్టపడి పైకొచ్చిన వ్యక్తి. అనేక సందర్భాల్లో గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు పాదయాత్ర వచ్చినప్పుడు వాళ్ళ వెంట తిరిగిన ఒక వ్యక్తి. సాధారణ కార్యకర్త నుండి చైర్మన్ పదవి అలంకరించడం అనేది చాలా శుభ పరిణామం. మా వెనుకబడిన తరగతి గంగపుత్రులకు, బెస్తలకందరికీ ఈ సందర్భంగా ఉండే ఈ మూడు సంవత్సరాల్లో చైర్మన్ గారు బాధ్యత తీసుకొని ప్రభుత్వ సంక్షేమాలు, ఆప్కాబులో ఉన్నటువంటి స్కీములు పేద ప్రజలైన బెస్తలకు అందిస్తారని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రెండు వేల పదిహేడు జీవోని ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారము జీవో రెండు వందల పదిహేడు రద్దు చేయడం అనేది తెలుగుదేశం పార్టీ యొక్క నీతి నిజాయితీకి నిదర్శనంగా ఉండదని చెప్పి తెలియజేస్తూ ఉంటాం. ఇప్పుడున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వము మత్స్యకారులకు పెద్దపీట వేసిండేదని చెప్పుకోవచ్చు. ఆదరణ పథకాల ద్వారా బెస్తలకందరికీ మంచి జరగాలని చెప్పి మేమంతా ఇప్పుడు ఉన్నటువంటి చైర్మన్ని మేము కోరేదేమంటే, ప్రభుత్వ స్కీములు వెంటనే ఈ మూడు సంవత్సరాల్లోన అట్టడుగు వర్గంలో ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి మత్స్యకారులకందరికీ తెలియజేయాలని చెప్పి మీకందరికీ కోరుతా ఉన్నాం. ప్రభుత్వము ప్రజలకందరికీ మేలు చేసినట్లు కూడా మా మత్స్యకారును ఎస్టీ జాబితాలో చేర్చేదానికి ప్రయత్నం చేయాలని చెప్పి గతంలోనే మేము ఇచ్చాము. ఆ వినతి పత్రాన్ని మేము గత ఇరవై సంవత్సరాల నుండి అడుగుతూనే ఉన్నాము. వచ్చిన ప్రభుత్వాలన్నీ ఎస్టీ రిజర్వేషన్ చేస్తామని చెప్పి హామీలు ఇస్తున్నారే కానీ మాకు ఎలాంటి సౌకర్యాలు కానీ పార్లమెంటులో ఆమోదింపు చేయడం కానీ జరగడం లేదు. దీన్ని కేంద్ర ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు మా పైన దృష్టి ఉంచి మేము మేము మిమ్మల్ని కోరుకునేది ఏమంటే అత్యంత వెనుకబడిన తరగతులైన బెస్తలకందరినీ ఎస్టీ రిజర్వేషన్ కల్పించాలని చెప్పి, ఇప్పుడున్నటువంటి మదనపల్లిలో కొత్త జిల్లాలు ఏర్పడిపోయి మాకు కూడా ఆ స్కీములంతా వెంటనే చేరుస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులు మీ ద్వారా ప్రభుత్వానికి నేను విన్నవిస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
Please like and subscribe మన తెలుగు న్యూస్.